మానవ ఈ దేహం మాయమౌతే ఏమవునో, బతికినంతకాలం బంధాలతో మన పయనం. మానవ ఈ దేహం మాయమౌతే ఏమవునో, బతికినంతకాలం బంధాలతో మన పయనం. ఏ శాంతి లేదురా కోరికల దారిలో, విశ్రాంతే దొరకక అనునిత్యం యుద్ధమే. కాలంతోటి సాగే పోరులు కాటికి నీ చివరి ప్రయాణం. మానవ ఈ దేహం మాయమౌతే ఏమవునో, బతికినంతకాలం బంధాలతో మన పయనం. బంధాల విలువ తెలియక బాధ్యతను మరిచి బతికెదవు, నాది నీదని స్వార్థముతో నిత్యం యుద్ధం చేసెదవు. మూడు నాళ్ళ ముచ్చట నీదని మురిసి మరిసి ఎగసెదవు, మూడు నాళ్ళ ముచ్చట నీదని మురిసి మరిసి ఎగసెదవు. మురికి దేహం విడిచినప్పుడు ఏది నీది తెలుసుకో. తిరిగి వచ్చి నీది అన్నది మరవకుండా తీసుకపో. మానవ ఈ దేహం మాయమౌతే ఏమవును, బతికినంతకాలం బంధాలతో మన పయనం. క్రూరమైన ఓ మానవుడా, నీ జన్మకు అర్థం ఎరగవురా. ఓ స్వార్థ జీవన నావికుడా, ఎడారి పయనం నీదగురా. విలువ తెలియని వింత జీవి ఇంత పంతము ఎందుకురా? విలువ తెలియని వింత జీవి ఇంత పంతము ఎందుకురా? విషం విడవకుండా పగను బడితివి ఏమి పాపము చేసితిరా? విషము జిమ్మి నాగు సహితం కరుణ చూపో సమయములో. మానవ ఈ దేహం మాయమౌతే ఏమవును, బతికినంతకాలం బంధాలతో మన పయనం. ఏ శాంతి లేదురా కోరికల దారిలో, విశ్రాంతే దొరకక అనునిత్యం యుద్ధమే. కాలంతోటి సాగే పోరుల కాటికి నీ చివరి ప్రయాణం. మానవ ఈ దేహం ఏమవుతుందో ఏమో, మాయమవుతే ఏమవునో, బతికినంతకాలం బంధాలతో మన పయనం.